నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీమిత్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం జయప్రద గారు నక్షత్రాల గురించి చెప్తున్నారు చాలా చాలా బ్యూటిఫుల్ గా అక్యురేట్ గా వాళ్ళు ఎలా ఉంటారో మా గురించి ఎగ్జాక్ట్ గా చెప్తున్నారండి అని ఆ నక్షత్రాల వాళ్ళు సదర్ నక్షత్రాలు చెప్తూనే ఉన్నారు విశాఖ వరకు చెప్పుకున్నాము అనురాధ నక్షత్రం ఆ ఖచ్చితంగా అనురాధ నక్షత్రం అని అంటే పర్మాచార్య గారిని ఖచ్చితంగా గుర్తు చేసుకుంటూ ఉంటాం ఎందుకంటే ఆ నక్షత్రం పుణ్యం చేసుకుంది పర్మాచార్య గారు ఆ నక్షత్రంలో జన్మించడం చేత అనురాధ నక్షత్రం గురించి ఈ జాతకులు ఎలా ఉంటారు ఎట్లాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చెప్తున్నారు కాబట్టి ఎట్లాంటివి చేసుకోవాలి తప్పకుండా తప్పకుండా అనురాధ నక్షత్రం అంటేనే చాలా మంచి నక్షత్రం అవునా ఆ నక్షత్రం శని భగవానుది నక్షత్రము రుచికార రాశిలో పడిందని మాత్రమే తప్ప మిగతా అన్ని విషయాల్లో చాలా చాలా మంచి నక్షత్రం నక్షత్రం వాళ్ళకి అన్నానికి ఎప్పుడూ ఉండదు వీళ్ళ అన్నం పది మందికి పెట్టడం అలవాటు వీళ్ళ ఆకలి చంపిన ఎదురు వాళ్ళకి పెడతారు వాళ్ళకి అంతటి గుణం ఉంటుంది వీళ్ళకి సో మన కోసం ఏంటి అనేది ఆలోచించకుండా పది మంది కోసం ఆలోచించే నక్షత్రం ఈ అనురాధ నక్షత్రం ఈ ఈ నక్షత్రంలో పుట్టడం అంటే ఒక నిజంగా అదృష్ట యోగమే అవునా అవును కానీ లైఫ్ లో అది రుచికరస్లో పడడం వల్ల లేకపోతే ఆ నక్షత్రంలో ఉండే లక్షణం పాపం వాళ్ళు ఇబ్బంది పడతారేమో కానీ ఆల్వేస్ స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఫేస్ చేస్తూ యుద్ధం అంటే ఒక యుద్ధం జరిగినట్టే రుచికరస్ అధిపతి కుజుడు సో ఆయన యుద్ధ వీరుడు అంటాం పడదు అలా అని కాదు పడదని కాదు ఆయన ఎప్పుడు అగ్రెసివ్ గా ఉండడం అలవాటు ఆ పని వెంటనే అయిపోవాలని ఆ తత్వం ఉండే లక్షణం ఎక్కువ ఉండడం వల్ల వీళ్ళకి ఏ పని చేయాలని ఒక క్లారిటీ కావాలి ఒక క్లారిటీ లేని దాని గురించి మాట్లాడరు వన్స్ ఒక క్లారిటీ వచ్చిందంటే దానికి ఎవరు ఎంతటి వాళ్ళనైనా ఎదిరించాలని సిద్ధం ఎందుకంటే వీళ్ళకి ఆ విషయంలో క్లారిటీ ఉంది సో చెప్తారు ఎదుటి వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ వాళ్ళు మనకి వినదగిన వాళ్ళ వింటారా లేదు చక్కగా చెప్పేస్తూ ఉంటారు వీళ్ళు అనుకుంటు అనుకుంటే చేస్తారు ఒక విధంగా చెప్పాలంటే మనకి వీళ్ళని చాలా చాలా మంది ఏమంటారు అంటే వాడు చెప్పినా వినడు మూర్ఖుడు అంటారు మూర్ఖులు కాదు చాలా తెలివిగా వాళ్ళు అనుకున్న పని అవ్వాలని చెప్పి నిర్ణయించుకున్న వాళ్ళు ఈ నక్షత్రం అనురాధ నక్షత్రం వాళ్ళకి మెయిన్ ఏంటంటే స్ట్రగుల్స్తో ఫేస్ చేస్తూ లైఫ్ని లీడ్ చేస్తుంటారు చాలా మంచి వాళ్ళు ఏ విషయమైనా చక్క చక్కగా ఎదుటి వాళ్ళకి ఒక విధంగా చెప్పండి బోల మనుషులే వినే వినేస వినే ఆలోచన ఎక్కువగా ఉంటుంది వాళ్ళు చిన్నపిల్లలైనా సరే ఒక విషయం ఉందంటే శ్రద్ధగా వాళ్ళ దగ్గర నుంచి ఆ విషయాన్ని విని దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు అంటే ఒక విధంగా చెప్పండి స్వార్థం కాదు ఈ విషయం వాళ్ళతోటి ఇంటరాక్షన్ చేస్తారు చాలామంది ఏంటంటే కొంతమంది నక్ష నక్షత్రంలో ఉన్నవాళ్ళు వాళ్ళు వినేసి అది మేము పెట్టుకుంటాం మీకు ఇంత అమౌంట్ ఇచ్చేస్తాం అంటారు వీళ్ళు అలా కాదు వాళ్ళనే మోటివేట్ చేసి మీరే మాట్లాడండి ఈ సబ్జెక్ట్ మీదే కనుక మీరు మాట్లాడితే బాగుంటుంది మీరు ఇలా మాట్లాడండి అలా మాట్లాడండి అని చెప్పి గైడ్ చేస్తారు సో అంటే నిస్వార్థానికి మనం చేస్తారు వీళ్ళు కానీ వీళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం వీళ్ళు మాట్లాడే విధానం స్పీడ్గా మాట్లాడేస్తుంటారు కోపం వస్తే ఆగదు ఆ తర్వాత మళ్ళీ ఏముండదు ఉండదు ఆ కోపాన్ని మనం భరించామా తర్వాత అంతా హ్యాపీయే ఆ క్షణం మనం ఆగేమంటే వాళ్ళతో హ్యాపీగా లైఫ్ జర్నీ బాగుంటుంది కానీ ఆ క్షణం ఎవరు ఆగరు వీళ్ళు మాటలు ఎలా ఉంటాయి రుచిగా రాసి అన్నది తేలు అంటాం కదా తేలు కొట్టినట్టు ఉంటుంది టక్క టక్క మాటలు ఆ మాటలు వేనిగా ఉంటది చాలా వాళ్ళు నిదానంగా చెప్పిన గట్టిగా ఒక మాట అనేసారంటే ఆ మాట వాళ్ళ జీవితాంతం అవసరం వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు మీరు అన్నారు అనేసి సో అలా వీళ్ళకి అంతర్గత శత్రువులు ఎక్కువగా పెరుగుతారు అలా ఎక్కువ వీళ్ళకి సో ఎప్పుడైనా అయినప్పుడు వీళ్ళకి హెల్ప్ చేయరు వీళ్ళు ఆ విషయం మాట్లాడేశారు మర్చిపోయారు కూడా ఆ విషయం మనసులో పెట్టుకోరు ఓకే అని చెప్పేసి ఎంతో వీళ్ళని బాధ పెట్టి వీళ్ళు మోసం చేసి వీళ్ళని బాగా ఇబ్బంది పెట్టి వీళ్ళు చాలా కష్టపడితే తప్ప వాళ్ళ గురించి అంతగా ఆలోచించరు కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఈయనకి ఆ విషయం గుర్తుంది అందుకే ఆయన అలా ఉన్నారు సాధిస్తున్నారు సాధిస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది కానీ అలా ఉండదు చాలా మంచి నక్షత్రం సో అడవిలోకి వెళ్ళినా అన్నం దొరికే నక్షత్రం ఈ నక్షత్రం సో వీళ్ళకి ఆహారానికి ఎప్పుడు లోటు లేకుండా జరుగుతూ ఉంటుంది వీళ్ళు నిత్య శ్రామికులు అన్నట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తూ ఉంటారు ఏదో ఒక పని మీద పాపం ఖాళీగా కూర్చొని తినడం కానీ ఖాళీగా గడుపుదాం అని మాత్రం కానీ టైం ఉంది కదా అని చెప్పేసి దాన్ని ఎంజాయ్ చేయడం చాలామంది అనుకుంటారు ఈ అండ నక్షత్రము బాగా సెటిల్ అయిన ఎనభై ఎయిటీ ఇయర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా వర్క్ చేస్తూ ఉంటారు ఇష్టపడతారు ఇంట్లో ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు ఎందుకు రీజన్ అని వాళ్ళు అడుగుతారు ఇంట్లో వాళ్ళు అడుగుతారు మీకు పెన్షన్ వస్తుంది వన్ ల్యాక్ పెన్షన్ వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి వస్తుంది హై గా ఉండండి నాన్న అంటే అలా కాదు ఖాళీగా కూర్చొని ఏం చేయాలి ఏదైనా వర్క్ చేద్దాం ఏదైనా పని చేద్దాం ఎవరికి హెల్ప్ చేద్దాం అని చిన్న చిన్న ఉద్యోగం చేయడం ఇష్టపడతారు మూలాన ఈ లక్షణం అనుకోవచ్చా అంతే ఎందుకంటే శని భగవాన్ అనుగ్రహం వల్లే వీళ్ళకి ఆ లక్షణం బాగా తత్వం ఎక్కువ ఉంటుంది తర్వాత వీళ్ళు పని చేసే అంటే ఎదుటి వాళ్ళ దగ్గర మంచిని ఎదుర్కొనే మంచి ఏముందో చూడ చూసే శక్తి వాళ్ళు అంటే వాళ్ళు చూడగలగలం చాలా మందికి ఏంటి వాళ్ళ దగ్గర ఏ ఆలోచన ఉన్నా సరే ఉందో లేదో తెలియదు కానీ వీళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ప్లస్ పాయింట్ ఉంటే ప్లస్ పాయింట్స్ తీసుకుంటారు వీళ్ళు అందరితో ఫ్రెండ్షిప్ చేస్తారు దొంగలతో చేస్తారు మంచి వాళ్ళతో చేస్తారు కాదు తెలిసి ఆ వాళ్ళు దొంగ వాళ్ళు వృత్తి ధర్మం అవుతుంది వాళ్ళు చేసుకుంటున్నారు మన దాంట్లో మనకేంటి ఇబ్బంది మనకు కావాలంటే మార్చాలి మన దగ్గర కూడా దొంగలు ఇస్తారు కదా అలా తెలిసిన వీళ్ళు వాళ్ళని బుద్ధి చెప్పి నేర్పిద్దాం వాళ్ళు మార్చుదాం అని అనుకుంటారు అంత ఓర్పు సహనం మళ్ళీ వీళ్ళకి ఆ విషయంలో కోపం ఇది కూడా ఉంటుంది అంటే ఈ దొంగ ఎందుకు పదవంటే అలాంటి విషయాల్లో తెలిసినా సరే ఇప్పుడు మనం చాలా మంది ఆఫీసులో చిన్న చిన్న దొంగలు చేస్తారు చేస్తుంటారు అది వాళ్ళు చూస్తుంటారు వీళ్ళు సీసీ కెమెరా చెక్ చేస్తారు చూస్తారు చూసినా సరే వాళ్ళే అనరు పిలిచి నీకేమైనా అవసరం ఉందా నీకేమైనా అని చెప్పి ఇస్తారు తప్ప వాళ్ళు మార్చని ట్రై చేస్తారు అంటే దొంగలు అంటే దొంగలు ఫ్రెండ్షిప్ చేస్తారు కాదు వాళ్ళు మోసం చేసే వాళ్ళని తెలిసిన వీళ్ళు దొంగలు తెలిసిన ఓకే వాళ్ళ తుద్ధి మార్చాలి మనం అంతేగాని తప్పేంటి వాళ్ళది అని చెప్పేసి కానీ డిసిప్లిన్ మనుషులు వీళ్ళు బాగా ఒక పని అవ్వాలి అంటే అది అవ్వకపోతే ఎంతటి వాళ్ళైనా అడిగేస్తారు ఎందుకు చేయలేదు మీరు మీ వల్ల కాలినప్పుడు మీరు ఎందుకు ఒప్పుకున్నారు ఈ విషయాన్ని అని అడుగుతారు అంత ధైర్యం ఉంది మన వీళ్ళకి పెద్ద చిన్న అనేది కాకుండా ధైర్యంగా వెళ్ళి మాట్లాడతారు అంటే అది పోట్లాడినట్టు కాదు చక్కగా అడుగుతారు ఎందుకు చేయలేకపోయారు మీ వల్ల కాలేదు అని అలాగే పరిస్థితి లేకపోతే అక్కడి నుంచి తప్పుకొని వెళ్ళిపోతారు అలాంటి లక్షణం ఎక్కువగా సో చెప్పాలి అంటే అనురాధ నక్షత్రం గురించి ఎంత చెప్పొచ్చు సో చెప్పుకుంటూ వెళ్తే రోజంతా సెస్పోతుంది వీళ్ళతోటి అయినప్పటికీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏంటి వీళ్ళకి డిసిప్లిన్ తప్ప భక్తి తక్కువ భక్తి తక్కువ తక్కువ వాళ్ళ ఉద్యోగాన్ని భక్తిగా ప్రేమించడం వాళ్ళు చేసే పని కరెక్ట్ అనుకోవడం వాళ్ళు చేసిందే మంచిది అనుకోవడం తర్వాత శివారాధన ఎక్కువ కొంతమంది శివుడిని ఎక్కువ పూజిస్తుంటారు ఆ శివుడు ఏం చెప్పినా సరే నేను శివుడిని పూజిస్తా అంటారు శివుడే నాకు దైవము శివుడే నాకు అన్ని అంటుంటారు సో అది చేస్తారు కొంతమంది అసలు ఎవరిని పూజించకుండా వాళ్ళు అనుకుంది వాళ్ళు అనుకుంటూ వాళ్ళు అనుకున్న పనులు చేసుకుంటూ వెళ్తారు ఏదైనా సరే వాళ్ళు కన్వెంట్గా చేయాలంటారు నాకు అన్ని అంటే ఇప్పుడు పొద్దున్నే లేచి వెళ్ళాలి అంటే అంత వెళ్ళకపోతే దేవుడు మన అనుగ్రహించడా ఏ ఆరింటికి ఏంటికి వెళ్తే అనుగ్రహించడా అంటే వాళ్ళ మనుషులు కాదా వాళ్ళకి అసలు మన మనస్తాక్షి ఉండదు వాళ్ళకి వాళ్ళకి ఏ మనసు ఉండదు వాళ్ళ కోరికలు ఉండవా అని నిలబడిన ప్రశ్నలో అలాగే ఆ లాజిక్ ప్రశ్నలు మనం సమాధానం చెప్పలేం అలాంటి విషయంలో కొంచెం మొండితనం ఎక్కువ ఉంటుంది కానీ ఈ నక్షత్రం వాళ్ళు మర్చిపోతారు ఈ మాటకి మళ్ళీ సో మన మన జన్మ ఏంటి కర్మ ఏ చేసినా కర్మ మళ్ళీ కర్మ మళ్ళీ సైకిల్ వేసి తిరిగినట్టు తిరుగుతూ ఉంటుంది సో తప్పు చేసినా దాని శిక్ష అనుభవించాలి మంచి చేస్తే దాని పుణ్యఫలాన్ని అనుభవించాలి కానీ ఎప్పుడైతే మనం పుణ్యఫలానికి కంటే కొన్ని ఒక మనిషిని బాధ పెడితే మానసికమైన బాధ కలిగి వాళ్ళ ఆ బాధని అది ఎక్కువగా మనకి ప్రభావం చూపిస్తుంది ఆ ప్రభావం వల్ల వీళ్ళు బ్లెస్సింగ్స్ చాలా తక్కువ ఉంటాయి అందువల్ల ఏంటంటే ఎంత సక్సెస్ ఉన్నా ఇంత నాలెడ్జ్ ఉన్నా ఎందుకు సక్సెస్ అవ్వలేదు అని చాలామంది అడుగుతుంటారు వాళ్ళకి సో రీజన్ ఏంటంటే వాళ్ళకి అలా బ్లెస్సింగ్స్ తక్కువ ఉన్నాయి ఎర్లీ మార్నింగ్ లేవటమే పరిహారం సూర్య నమస్కారాలు సూర్య నమస్కారాలు ఉత్తమమైన ఉత్తమ ఫలితాలు చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు మరి మీకు మీద ఒకవేళ అనురాధ నక్షత్రం అయితే మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో తెలియచేయండి ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో జా నక్షత్రం గురించి మాట్లాడుకుందాం అండి థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తి నమ